రేవంత్ అన్న, ఒక్కసారి నువ్వు మాస్క్ పెట్టుకొని నీ మొహం కనబడకుండా బస్ ఎక్కి చూడు, ఆటోలలో జాగల నిలబడి చూడు అన్న. ఒక్కసారి వాళ్ళ బాధ చూసి నువ్వు రాజభోగం చెయ్యి. నువ్వేమో రాజభోగం చేసి బిర్యానీ తినుకుంటా ప్రజలను ఇంత బాధ పెడతావన్నా? చల్, నీకు ధర్మత కాదన్నా, నువ్వు ఉంటావో పోతావో. రేవంత్ అన్న, ఒక్కసారి నువ్వు మాస్క్ పెట్టుకొని నీ మొహం కనబడకుండా బస్ ఎక్కి చూడు, ఆటోలలో జాగల నిలబడి చూడు అన్న. ఒక్కసారి వాళ్ళ బాధ చూసి నువ్వు రాజభోగం చెయ్యి. నువ్వేమో రాజభోగం చేసి బిర్యానీ తినుకుంటా ప్రజలను ఇంత బాధ పెడతావన్నా? చల్, నీకు ధర్మత కాదన్నా, నువ్వు ఉంటావో పోతావో. రేవంత్ అన్న, ఒక్కసారి నువ్వు మాస్క్ పెట్టుకొని నీ మొహం కనబడకుండా బస్ ఎక్కి చూడు, ఆటోలలో జాగల నిలబడి చూడు అన్న. ఒక్కసారి వాళ్ళ బాధ చూసి నువ్వు రాజభోగం చెయ్యి. నువ్వేమో రాజభోగం చేసి బిర్యానీ తినుకుంటా ప్రజలను ఇంత బాధ పెడతావన్నా? చల్, నీకు ధర్మత కాదన్నా, నువ్వు ఉంటావో పోతావో. రేవంత్ అన్న, ఒక్కసారి నువ్వు మాస్క్ పెట్టుకొని నీ మొహం కనబడకుండా బస్ ఎక్కి చూడు, ఆటోలలో జాగల నిలబడి చూడు అన్న. ఒక్కసారి వాళ్ళ బాధ చూసి నువ్వు రాజభోగం చెయ్యి. నువ్వేమో రాజభోగం చేసి బిర్యానీ తినుకుంటా ప్రజలను ఇంత బాధ పెడతావన్నా? చల్, నీకు ధర్మత కాదన్నా, నువ్వు ఉంటావో పోతావో.